కొత్త జిల్లాల ఏర్పాటుపై సమగ్రంగా చర్చిస్తాం మంత్రి అనగానైతే ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. కొత్త జిల్లాలకు సంబంధించి గత ప్రభుత్వం జిల్లాల విభజన ప్రక్రియను అస్తవ్యస్తంగా చేసిందని మంత్రి అనగానే అయితే అన్నారు. సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం ముగిసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం తొందరపాటు చర్యలు, ఒత్తిళ్లతో జిల్లాల విభజన ప్రజలకు అయితే అనుకూలంగా చేయలేదు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రభుత్వం జీవోలను అయితే ఏర్పాటు చేసింది. రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు వినతులు అయితే ఇచ్చారు. ఆయా అంశాలపై అసెంబ్లీలో చర్చిద్దాం. ఈ నెల 29, 30 తేదీలో మంత్రులు రెండు గ్రూపులుగా విడిపోయి జిల్లాలో పర్యటిస్తాం. 13 ఉమ్మడి జిల్లాల కేంద్రాల్లో సమావేశం ఏర్పాటు చేస్తాం. ప్రజాప్రతినిధులు ప్రజలతో సమావేశమై వినతులు అయితే స్వీకరిస్తాం. సెప్టెంబర్ 2 నాటికి గ్రీవెన్స్ పూర్తి చేస్తాం. ఇవాళ నుంచి ప్రజలు తమ వినతులను ఆయా జిల్లాల కలెక్టర్లకు అయితే ఇవ్వచ్చు. అన్ని అంశాలపై సమగ్రంగా చర్చించి సీఎం చంద్రబాబుకు నివేదిక ఇస్తాం. మంత్రివర్గంలో చర్చించి తర్వాత సీఎం తుది నిర్ణయం తీసుకుంటారు. డిసెంబర్ చివరి నాటికి సరిహద్దుల మార్పుల ప్రక్రియ పూర్తి చేస్తాం. జిల్లాలు, మండలాలు, రెవెన్యూ డివిజన్లు సరిహద్దులు మాత్రమే మేము మార్చగలం. నియోజకవర్గాల మార్పులు చేర్పులను ప్రస్తుతం చేయడం లేదు. కొత్త జిల్లాల ఏర్పాటుపై సమగ్రంగా చర్చిస్తాం. జిల్లా కేంద్రాలు చాలా దూరంగా ఉండటం వల్ల ప్రజలు కష్టాలు పడుతూ ఉన్నారు. కొన్ని ప్రాంతాలు జిల్లా కేంద్రానికి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. పరిపాలనా సౌలభ్యమే ముఖ్యం. సో ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటాం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, పోలవరం ముంపు మండలాల్లో పర్యటిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మనం చూసుకుంటే సెప్టెంబర్ కల్లా సో కొత్త జిల్లాల ఏర్పాటు కోసం రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు అయితే పర్యటన అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.